Hello friends, welcome to Em Ina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ Potato Rolls. ఇవి చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉంటాయి. దీనికి ఒక బౌల్ పెట్టుకొని అందులోకి వన్ అండ్ హాఫ్ కప్ మైదాని వేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా ఉప్పుని వేసుకుంటున్నాను. వాముని ఈ విధంగా నలుపుకొని వేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మొత్తం అంతా కలుపుకోవాలి. ఇట్లా ఆయిల్ అంతా పిండిలో కలిసిపోయేలాగా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు లోపల స్టఫింగ్ కోసం కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. ఒక పాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. నేను ముందుగానే ఆలూని ఉడకబెట్టుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఆ ఉడకబెట్టుకున్న ఆలు మిశ్రమం కూడా ఇందులో వేసుకుని కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా కారం, రుచికి సరిపడా ఉప్పు, గరం మసాలా వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ రెడీ అయిపోయింది కదా. ఇట్లా నేను చూపించే విధంగా స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. మనం ముందుగా పిండి కలుపుకొని పెట్టుకున్నాం కదా, అది మళ్ళీ ఒకసారి ఇట్లా కలుపుకొని ఇట్లా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇట్లా వీడియోలో నేను చూపించే విధంగా రౌండ్గా కాకుండా ఓవెల్ షేప్లో ఒత్తుకోవాలి.
ఇప్పుడు వీడియోలో నేను చూపించే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదా, అది మనం ఒత్తుకొని పెట్టుకున్న చపాతీ పైన నేను చూపించే విధంగా పెట్టుకొని ఎడ్జెస్కి వాటర్ అప్లై చేసుకుంటూ వీడియోలో నేను చూపించినట్టు ఫోల్డ్ చేసుకోవాలి. అన్నిటినీ ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇవన్నీ అందులో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా అన్ని వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, Potato Rolls ready అయిపోయాయి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel.